సో తెలంగాణ తెలంగాణ మాజీ సీఎస్ సోమేశ్ కుమార్ పై కేసు నమోదు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, తెలంగాణ కేసీఆర్ హయాంలో సీఎస్ సోమేశ్ కుమార్ గారు ఎంతో ప్రాబల్యంగా అయితే ఉండేవారు. ఇప్పుడు ఆయనకు సంబంధించి తెలంగాణలో వాణిజ్య పన్నుల శాఖలో భారీ కుంభకోణం జరిగింది. ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ చెల్లింపుల్లో వెయ్యి కోట్ల మేర అవకతవకలు జరిగినట్లు పోలీసులు గుర్తించారు. డెబ్బై ఐదు కంపెనీలకు అవకతవకలకు పాల్పడినట్లు ఫోరెన్సిక్ ఆడిట్లో వెల్లడైంది. కమర్షియల్ ట్యాక్స్ కమిషనర్ రవి ఫిర్యాదుతో ఈ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. దీంతో తెలంగాణ ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి సోమేష్ కుమార్తో పాటు పలువురిపై ఇక్కడ సిసిఎస్ పోలీసులు కేసు నమోదు చేశారు. Commercial tax additional commissioner, deputy కమిషనర్లపై case నమోదైంది. నిందితులపై one four nought six, four nought nine, one twenty B I T చట్టం కింద సిసిఎస్ పోలీసులు అయితే కేసు నమోదు చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మాజీ సిఎస్పై పోలీసులు అయితే కేసు అయితే నమోదు చేయడం జరిగింది. సో ఈ విధంగానే సో ఇది మనకు అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.